అండి, చాలా సింపుల్గా హ్యాండ్స్ స్టిచ్చింగ్ మంచి ఫినిషింగ్ వచ్చేలా చూపిస్తాను. నాకు ఇక్కడ జాయింట్ పడుతుంది, ఎంతో కాదు ఇంతే వన్ ఇంచ్ కన్నా తక్కువే పడుతుంది. సో ఎందుకులే వన్ ఇంచే కదా, ఎందుకు మళ్ళీ జాయింట్ వేయాలనుకుంటే మాత్రం ఫినిషింగ్ మిస్ అవుతుంది అనమాట. అయితే మనం ఇక్కడ కట్ చేసిన పీసెస్ ఉంటాయి కదా, మనం ఇలా కట్ చేస్తాం కదా, ఈ పీసెస్ ని సైడ్ కింద వాడుకుంటే మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. ఫస్ట్ చూడండి, ఇది నా వైపుకు ఉండాలండి. ఈ మార్కింగ్ వేశాను కదా, ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ అని తెలియడానికి అనమాట. ఇలా నా వైపుకుంటే హ్యాండ్స్ ని జాయిన్ చేసేటప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేటట్టు మనకు కనిపిస్తుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ జాయింట్లు అయితే వేసేస్తున్నాను. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఇంకొక పీస్ కూడా ఇలా పెట్టేసుకుని ఇక్కడ చూడండి, ఇలా స్ట్రేట్గా ఉన్న పీస్ ఇక్కడ ఉండాలి, కర్వ్ ఉన్న పీస్ అటువైపు ఉండాలి. మళ్ళీ ఇటు వేసారనుకోండి పోతుంది మళ్ళీ ఫినిషింగ్. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ ఇక్కడ పెట్టేసుకోండి, లైనింగ్ క్లాత్ దీని మీద పెట్టుకుని ఉల్టా ఉల్టా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ జాయింట్ వేసాను కదా, ఈ ఉల్టా అనేది ఇక్కడ ఉండాలి. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇక్కడ మొత్తం కూడా ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ వేసుకోండి. లైనింగ్ మీద పడేటట్టు వేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలాగా కార్నర్కి ఒక స్టిచ్ వేయండి. వేయకపోయినా పర్లేదు, నేనైతే వేస్తాను, ఎందుకంటే లోపల ఉన్న లైనింగ్ బయటకు రాదు. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు మంచి నీట్గా ఇలా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా నీట్గా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ సగానికి ఫోల్డ్ చేసేసుకుని కరెక్ట్గా ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఓకేనా? ఇలా మిడిల్లో ఉండాలి. సో ఇక్కడ చూడండి, కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, ఇలా కట్ చేసుకుందాం. అంతే, ప్లస్ గుర్తు అనేది చాలా బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు కస్టమర్ దీనికి పైపింగ్ వేయమంటే ఎలా వేయాలో చెప్తాను. అయితే ఒక సిస్టర్ అడిగారు థ్రెడ్ లేకుండా వేసి చూపించండి నాకు అని. థ్రెడ్ వేస్తేనే బుటిక్ లెవెల్ ఫినిషింగ్ వస్తుందండి, థ్రెడ్ వేయకపోతే రాదు. సో ఇప్పుడు ఎలా వేయాలో థ్రెడ్తో చూపిస్తాను. థ్రెడ్ లేకపోతే అంత బాగోదనమాట, వేస్ట్ వేసినా కూడా మనకి అంత మంచి ఫినిషింగ్ రాదు. థ్రెడ్తోనే వేయండి. ఇప్పుడు నేను దీనికి స్ట్రేట్గా ఎలా వేయాలో చెప్తాను. నా దగ్గర క్రాస్గా ఉన్న క్లాత్ ఉందండి, స్ట్రేట్గా ఉన్న క్లాత్ లేదు. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. దీనిపైన ఇలాగా కుట్టుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు మీరు థ్రెడ్ వద్దు అనుకుంటే మాత్రం ఇలా పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసేసుకోవచ్చు చూడండి. కానీ అంత బాగా రాదండి లుక్ అనేది, మనం కొంచెం జాగ్రత్తగా కుట్టాలన్నమాట. సో నేనైతే కుట్టి చూపిస్తాను, మీరు అడిగారని. ఇదిగోండి, ఇలా పెట్టుకుంటూ కొంచెం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఒకటే లెవెల్ వచ్చేలాగా చూడండి. థ్రెడ్ అయితేనే బెస్ట్ అండి దీనికన్నా. నేనైతే థ్రెడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఈక్వల్గా వస్తుంది థ్రెడ్ అయితే, ఇంత లావు రాదనమాట. చూడండి, ఒక దుక్కున ఎక్కువ ఒక దుక్కున తక్కువ వచ్చింది కదా. సో నాకైతే అసలు నచ్చదు నార్మల్ థ్రెడ్ లేకుండా, అందుకు నేను థ్రెడ్తోనే కుడతాను. ఇప్పుడు చూడండి థ్రెడ్తో ఎలా వస్తుందో. చాలా మంది కుడతారండి, నాకు తెలిసి మేబీ ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉంటే మేబీ రావచ్చేమో. కానీ మీకు బొటిక్ లెవెల్ ఫినిషింగ్ రావాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు థ్రెడ్తోనే కుట్టాలి. థ్రెడ్తో లేకపోతే మాత్రం బొటిక్ లెవెల్ ఫినిషింగ్ రాదు. లేదంటే బాగా ప్రాక్టీస్ అనేది చేయండి. నేనైతే థ్రెడ్ లేకుండా అస్సలు పైపింగే చేయను. ఆ పైపింగ్ చేసినా కూడా సరిగ్గా రాదనమాట. నేను ఫస్ట్ నుంచి థ్రెడ్తోనే పైపింగ్ నేర్చుకున్నాను. మన బొటిక్ లెవెల్ అలాగే కుడతారు. ఇలా పెట్టేసుకుని థ్రెడ్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఈ ఖర్చు అంతా కూడా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి రావాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగ.
చూడండి, అయిపోయిందండి. తర్వాత ఈ పక్క నుంచి ఇంకో స్టిచ్ వేసేసేయండి, లేదంటే మనం హెమ్మింగ్ చేయించేద్దాం. గ్రీన్ కలర్ వచ్చింది కదా, ఇదేమో వచ్చేసి మనకి గోల్డ్ కలరు. సో కాబట్టి నార్మల్గా హెమ్మింగ్ చేయించేద్దాం. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.